హాయ్ అందరికీ శరణార్థి, నేను మీ Narra Satish యాదవ్ను. Narra sathish oggukathalu YouTube channel చూస్తున్న వారందరికీ పేరు పేరున నా కళాభివందనాలు. మంచి మంచి పాటలతో, మంచి మంచి పద్యాలతో నేను మీ ముందుకు వస్తున్నా. Narra sathish oggukathalu YouTube channel చూస్తున్న వారందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవల్ల ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, కడుపు లోపల పుట్టిన కొడుకులు బిడ్డలైనా గాని ఆగో అవిటి పిలగన్లు, కుష్టాది రోగం పిలగన్లు, రోగం పిలగన్లు పుడితే కన్న తల్లిదండ్రులకు వాళ్లకు కాట్లపడదాకా దుఃఖం పోదాటనే అవ్వా. కొడుకును చూసుకుంటా తల్లి, తల్లిని చూసుకుంటా కొడుకు, బిడ్డను చూసుకుంటా తల్లి, తల్లిని చూసుకుంటా బిడ్డ ఏడిసేటి కాలం వచ్చే ఇలా జరిగేటి పండుగ. అందుకు తండ లోపల ఆసాని వారి ఇళ్ళల్లా మరి ఆ తండ్రి ఐలన్న చచ్చిపోతే తన కొడుకులు ఏడ్చినట్టు, తన బిడ్డలు ఏడ్చినట్టు, ఆగ కొడుకులు కోడళ్ళు మరి మనవలు మనవరాళ్ళు ఏడ్చినట్టు నన్ను ఏడ్చే కాలం చేసే దేవుడు.
భార్య ఐలవ్వ,
ఆసాని ఐలయ్య మరణమైపోతే తన భార్య ఐలవ్వ, ఆ కొడుకు రవన్న,
కొడుకు రవి, కోడలు త్రివేణి,
మరి కోడలు త్రివేణి, ఆగో మనవడు సాత్వికు, ఆగో మనవడు శ్రావణ కుమారు, మనవరాలు ఆరాధ్య, మరి అల్లుడు ప్రశాంతు, వీళ్ళందరూ ఏడ్చినట్టు కన్న తండ్రి ఐలన్న ప్రాణం పోయిన నాడు ఇక నాన్న రావే నానా, నాన్న రావే నానా, మమ్మలగన్నా తండ్రి
సాత్విక్, శ్రావణ్ కుమార్ మను, మనవరాలు ఆరాధ్య, అల్లుడు ప్రశాంత్.
మమ్మల్ని తండ్రి ఏదో వరణాలా నీతో వరంతావని నీతో వరాలా తోవదుడు అని ఎల్లిపోతివ బాబు,
ఏ తొవ్వన నానా, ఏ తొవ్వరత్తావాని నీ తొవ్వ నానా, ఆ తొవ్వ చూడు వారి వెళ్ళిపోతువా బాబు. ఓ నాయనో, నీకు ఒక్కొక్క రోజు కలిసి ఇప్పటికి ఏడాది పొద్దు కలిసిపోతుంది. ఇక నువ్వు లేని ఇల్లు ఇల్లు తిన్నావాయే, వాడ తిన్నావాయే,
నువ్వు లేని ఇల్లు ఇల్లు తిన్నావాయే వాడు తిన్నావాయే.
నా కొడుకులారా నేను వెళ్ళిపోతన్నా. ఇక కొడుక రారా కొడుక, కొడుకనే రవ్వన్నా, నీ చేతి అన్నము కొడుక బాకిది రే కొడుక, ఆ నిన్ను అన్నా గాని నీ రాత కొడుక ఆ రాతగానా లేదు, కానీ భూమి వేసి అన్ని కట్టమేమి కొడుక నేను చూడలేదు, ఆ సుఖమేమి కొడుకు నేను అడగారాదు.
కొడక రారా కొడక కొడకనే రావాలా నీ చేతి అన్నం కొడక నాకు బాగిరే కొడక నిన్ను కన్నా గాని నీరా తల కొడక రాతగానా లేదు కానీ భూమి ఏది కట్టమేమి కొడుకు నేను చూడలేదు సుఖమేమి కొడుకు నేను అడగారాదు.
నా కోడలా త్రివేనవ్వా, నా బిడ్డల్ల బిడ్డోలు అనుకున్నా, ఓ కోడలా నీ చేతి అన్నం నాకు బాగా తీరిపోతుంది అవ్వా. ఇక అయ్యో మనవాలారా, అయ్యో మనవారాళ్ళు, నీ చేతి అన్నము బిడ్డ నాకు బాగి తీరే బిడ్డ, నేను పోతాయున్నా, నా ప్రాణం వెళ్ళిపోవంగా నాకు మనవల మనవరాళ్ళ మీదకి నా ప్రాణం కొట్టుకున్నది.
అయ్యో మనవారాలా, అయ్యో మనవారాలు, చేతి అల్లో బాగిదీరే బిడ్డ నేను పోతాయున్నా.
కానీ ఆ పాపము దేవుడు తిరిగి కూర్చోన్నట్టు యాళ్ళ నా ప్రాణం తీసుకుపోయనేవో. ఇక బామ రావే బామ, భార్య ఐలవ్వా, నేను పోతాయున్నా, నేను వెళ్ళిపోతాయున్నా.
బావరావే బావ భార్య మైలవ్వ నేను పోతాయున్నా వెళ్ళిపోతా ఉన్నా.
మన కడుపు లోపల మనకు కొడుకులు మనకు బిడ్డలాని కాయ కష్టము చేసి కడుపు చిన్నగా చేసి కళ్ళు పెద్దగా చేసి మన కొడుకులు సాదుకున్నాము. ఇక సాదుకున్న చేతులు సలివాగు నిండే.
సాదుకున్న చేతులు సలివాగు నిండే.
ఇప్పటికైనా అప్పటికైనా గుళ్ళె దేవుడు ఉంటే గుడి శృంగారం అన్నారు, బల్లె పంతులు ఉంటే బడి శృంగారం అన్నారు, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఆ ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖమాట. భర్త లేని ఆడోళ్లకు బదనాలు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి ఆటనమ్మా. నీ కష్టమడగా రాను, నీ బాధలడగా రాను, నేను పోతాయున్నా.
కష్టమడగా రాను, బాధలడగా రాను, నేను పోతాయున్నా.
అరే కాసాని వారి ఇళ్ళల్లా ఐలన్న ప్రాణం పోతే తన కొడుకు రవన్న తన కోడలు త్రివేణి మనవలు మనవరాలు ఏడిసినట్టు మనం ఏడిసే కాలం వచ్చేనే బామ. ఆ కన్న తండ్రి ఆనంద మహారాజు ఆ భార్యను లోకమంతా తిడుతా అంటే ఆ భార్యను తిట్టకుర్రయ్యా, మీకు దండం పెడతా, తెలుసో తెలియక ఒక తప్పు చేసినా నా కొడుకు కుష్టాది రోగము కొడుకని చెప్పి ఇన్ని రోజుల బట్టి నాలుగు గోడల మధ్య చదువుకున్నా.
అరే ఆ ఆ ఆ ఆ ఆ
ఇవాళ తోటి పిల్లగాళ్ళు బడికి పోతా అంటే నా కొడుకు పిల్లగాళ్ళను చూసి వాళ్ళేంబడి వస్తాడు.
ఆ ఆ
అయినా బిడ్డ మన బిడ్డ అయితే మరి తప్పు మన తప్పు అవుతుందా?
ఆ
అయ్యా ఇవాళ నా కొడుకును కూడా మీరేమనుకుండ్రి, ఈ కొడుకు పాడువాడా, ఈ కొడుకు నాకు కొడుకు కాదనుకుంటా.
ఆ
రాజాను ఏడవకు ఎంతైనా బిడ్డ మన బిడ్డ కాని తప్పు మన తప్పు అవుతుందా అనయ్యా?
అవును.
ఏ తండ్రికైనా ఏ తల్లికైనా కన్న కొడుకులను పర్బండ మీద గొంతులు కోసులు ఏ తల్లికి ధైర్యం రాదు. నీ కొడుకు అన్నవు కాబట్టి నీ కొడుకు ఒక్క మార్గం ఉన్నది.
ఆ
ఆకు దోసకాయ కొడలి దోసకాయ నీ చేతిలో పెడుతున్నాము. నీ కొడుకును మెడల మీద రాగోలను వేసి దొబ్బుకుంటా దొబ్బుకుంటా చచ్చిపోయిన కుక్క ఎట్లా చచ్చిపోతుందో ఎట్లా గుంజుకోని అటువంటి కాలుకు దారం కట్టి కొరగొర ఉంచుకపోయి కట్టవతల వారేసినట్టు ఊరు బయట ఊడాల మర్రి ఊడాల మర్రి కింద ఏడు కమ్మల గుడిసేసి గుడిసె లోపల పాత గడంచె వేసి పాత గొంగడి వేసి ఆ గొంగట్ల ఈ పోరన్ని ఆ మన గడంచెలకు దొబ్బాలే.
ఆ
ఎందుకనంటే వాడిని ముట్టుకుంటే వాని మీద ఈగల దోమలు మా కాలుతాయి, మా పోరగాళ్ళకి వస్తాయి.
మా పొరగాళ్ళకి వస్తాయి.
కాబట్టి ఇంటికొక్కలం ఇంటికొక్కలం రోజుకొక్కలం రోజుకొక్కలం మీదికెళ్ళి అన్నం వేసేస్తాము. గట్లయితేనేమో ఊళ్ళో ఉంటాము, లేకపోతే ఊరిడిచి పెట్టిపోతాము. నీ మనసులున్న మాట చెప్పవయ్యా ఓ పెద్దలారా. ఉండు అంటావా పొమ్మంటావా?
వద్దు రాజా, ప్రజలారా.
అలలలలలలలయమ్మా. కన్న తండ్రి గుండె సెలవైపోతున్నదా?
ఆ
ఇప్పటికైనా అప్పటికైనా పండే పైరు మీద రైతుకు ఎన్ని ఆశలుంటో మరి ఎదిగిన కొడుకుల బిడ్డల మీద కన్న తల్లిదండ్రులకు అన్ని ఆశలుంటాయట. మా ఆశలు వాడి ఆశలు ఎత్తివా కొడుకా.
ఏడవకు ఏడవకయ్యా, మేమేం చేస్తాం తండ్రి?
కలకల కలకల కంట తాడ పెడతాండు. మన బిడ్డ మన బిడ్డ అయితే తప్పు మన తప్పు అవుతుంది, మన కొడుకు మన కొడుకు అయితే తప్పు మన తప్పు అవుతుందా? మీరు ఎక్కడికి పోకుర్రయ్యా, ఈ రాజ్యం లోపల మీరుండి మీరన్న మాట ప్రకారంగా నా కొడుకుని తీసుకుపోయి పొలవారు దాటించి పొలవారు అవతల ఏడు కమ్మల గుడి చేసి గడం చేసి గడంచ లోపల కొడుకులు వారేసి వస్తావా అని. ఇక భార్యున్న బేటీకైనా భార్యున్న బేటీకైనా
ఆయన పోతా.
భార్యున్న బేటీకచ్చనా బామరావే తిన్నారా భార్య వేడికి వచ్చిన రాజు బాబు ఓ అన్న పూర్ణిమదేవి బాబా. నేను చెబుతున్న మాటలు బాబా శివనందు వెట్టల బాబా అనవయ్యే ముచ్చట బాబా నువ్వలా కించల బాబా. మనం ఎన్ని రోజుల బట్టి ఎవలకు తెలవకుండా నాలుగు గోడల మధ్య మన కొడుకును సాధినము పెంచిన పెద్ద చేసినము.
బడికి పోతానంటే నానా మన కొడుకు ఎన్ని చెప్పినా నా మాట వినలేదు.
ఇవల్ల
అమ్మా అందరు పిల్లగాళ్ళు బడికి పోతున్నారే, అమ్మా నేను పోతున్నానంటే వద్దని నేనన్నా.
తప్పించుకొని పోయిండు.
వాడు నాకు తెలవకుండా నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళి పలక బలపం పట్టుకొని అందరి పిల్లగాళ్ళ పడమల కొడుకు వేయిండే రాదా.
కొడుకు మనవయ్య రాదవయ్య గుంజుకపోతారు.
కొడుకు పోతే ఏం సంబరమాయ బామ. బడికి పోయిన కొడుకును లోకమందరూ చూసిండ్రు. ఈ పోరడు పాడువాడ ఎవరు కన్న కొడుకు ఈ కొడుకు అని నిన్ను అనరాని మాటలు అన్నారు, నన్ను పెట్ట పేరు నాల పెట్టిండ్రు. ఈ కొడుకు ఊళ్ళో ఉంటే ఈ పోరని మీద ఆలిన ఈగలు మన పిల్లగళ్ళ మీద మన మీద ఆలితే వాని రోగం మనకత్తది. మరి అటువంటి రోగముల రోగం కుష్టాది రోగం వెనకట పెద్ద రోగం అన్నరాట. ఈ పోరడు మరి లోకమంతా అంటాండ్రు కొడుకు తొవ్వంటే అత్తాండు.
మన కొడుకేనయ్యా.
చూసే ప్రజలు అందరూ ఈ పొల్లగాని తీసుకొని పోయి పొలమారు దాటించి ఏడు కమ్మల గుడిసేసి గుడిసె లోపల గడించేసి ఆ కంప దొబ్బే రాగోలను మెడల మీద వేసి గడంచె లోపల వారెయ్యాలే.
శివ శివ సర్వేశ్వర.
రోజుకొక్కరు ఇంటికొక్కరు అన్నం పెడతామన్నరే బామా.